అందరికీ నమస్తే. మొదటగా అందరికీ శ్రీ విశ్వావసు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సో ఈరోజు నుంచి ఒక మంచి కార్యక్రమం అన్నది ప్రారంభించాలనుకుంటున్నాను. దేశ భాషలందు తెలుగు లెస్స. అలాగే మన తెలుగు భాష దేనికన్నా మధురమైనది. ఇంకూ చెప్పుకుంటూ పోతే తెలుగు భాషను వర్ణించడం కూడా చాలా కష్టతరమైనటువంటిదని చెప్పొచ్చు. అంత అద్భుతమైనటువంటి భాష మనది. నభూతో న భవిష్యత్ అనే విధంగా ఉంటుంది. సో ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు కూడా తెలుసుకోవాల్సినటువంటి ఒక గొప్ప వ్యక్తి గోపీనాథ్ గారు. గోపీనాథ్ గారు అంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పరిచయం ఉండొచ్చు. ఎందుకంటే ఆయన తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి, ప్రస్తుతం కాంగ్రెస్ ఎంపీగా ఉన్నారు ఆయన తమిళనాడు రాష్ట్రంలోని కృష్ణగిరి నుంచి. సో ఈ గోపీనాథ్ గారి గురించి మనం ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నాం అన్నది ఈరోజు టాపిక్. గోపీనాథ్ గారు ప్రస్తుతం అయితే కృష్ణగిరి ఎంపీగా ఉన్నారు తమిళనాడు రాష్ట్రం నుంచి. సో భాషా ప్రేమికుల్లో ముందు వరుసలో ఉంటారు ఆయన. తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎందరో మహానుభావులు తెలుగువారు, వారిలో ప్రముఖులు ముందు వరుసలో ఉన్నటువంటి భాషాభిమాని తెలుగు తల్లి ముద్దుబిడ్డ గోపీనాథ్ గారని చెప్పొచ్చు. ఆయన హొసూరు నుంచి దాదాపు 3 సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయం సాధించడం, తమిళనాడు శాసనసభలోని తెలుగులో మాట్లాడినటువంటి ఎమ్మెల్యేగా, ఒక లీడర్గా ఆయన తెలుగు ప్రజలకు గుర్తుంటారు. సో మొన్న కూడా ఆయన రీసెంట్గా కాంగ్రెస్ ఎంపీగా కృష్ణగిరి నుంచి విజయం సాధించడం, సో పార్లమెంట్లో సైతం ఆయన ప్రమాణ స్వీకారం చేయడం అన్నది చాలా ఆనందకరమైనటువంటి అంశం. అంటే తెలుగు భాషలో ఆయన పార్లమెంట్లో కూడా ప్రమాణ స్వీకారం చేశారు. సో ఇటువంటి భాషా ప్రేమికులు ఉండడం వల్లనే తెలుగు భాష వచ్చేసి ఇంకా ఈ ప్రకృతి ఉన్నంత వరకు, ఈ భూమి ఉన్నంత వరకు కూడా ప్రవడిల్లుతుంది. సో మనం ఈరోజు తెలుసుకుంటున్నటువంటి గోపీనాథ్ గారు అయితే తమిళనాడు రాష్ట్రం హోసూరులో జన్మించడం జరిగింది. హోసూరు అంటే ఒక తెలుగు ఎక్కువగా మాట్లాడే ప్రజలు ఉన్నటువంటి ఒక పట్టణం. సో హొసూరు నుంచి కూడా ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందడం, తమిళనాడు శాసనసభలో కాంగ్రెస్ శాసనసభ పక్ష నేతగా కూడా వ్యవహరించడం జరిగింది. సో ఇంకా అలాగే ఆయన తెలుగు భాష కోసం కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారండి అసెంబ్లీలో. అటువంటి గొప్ప లీడర్ గోపీనాథ్ గారు, తమిళనాడులో తెలుగు బిడ్డ. ఆయన గురించి మీకు ఎవరికైనా తెలుసుంటే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈ రోజు నుంచి ప్రతిరోజు మనం ఒక భాషాభిమాని, అలాగే మన తెలుగు భాషకు ఆప్తులు, అలాగే మన తెలుగు తల్లి ముద్దు బిడ్డల గురించి తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు విశిష్ట రంగాల్లో వారు సేవలు అందించటం, మంచి మంచి పొజిషన్లలో ఉన్నా కూడా వారు తెలుగు భాషను మర్చిపోకుండా ఉండడం, ఆ భాషను కాపాడడం అన్నది చేస్తూ ఉండడం అన్నది చాలా ఆనందకరమైనటువంటి అంశం. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలామంది చెప్తూ ఉంటారు, తమిళ వారికి భాషాభిమానం ఉంటుంది, కన్నడ వాళ్ళకి భాషాభిమానం ఉంటుంది, మన తెలుగు వారికి తక్కువ అని చెప్పేసి. నిజంగా అది ఒక్కొక్క టైంలో కరెక్ట్ అనే అనిపిస్తుంది. సో పక్క రాష్ట్రాల్లో కూడా మన తెలుగువారు ఉండడం, మన మాతృభాష అయినటువంటి తెలుగు ప్రవడిల్లడం అన్నది చాలా ఆనందకరం. సో ఇంకా నేను తమిళనాడులో ఉన్నటువంటి ఎందరో తెలుగు మహానుభావుల గురించి మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో మొత్తానికైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మీ ముందు ఉంటాను. నమస్తే.